జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం నాడు వ్లాగ్ అండి. నేను గత కొన్ని వారాలుగా ప్రతి శనివారం కూడా వాడపల్లి ఏడు వారాల వెంకన్న స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాను కదా. కంటిన్యూగా మూడు వారాలు అయితే వెళ్ళాను. నాలుగో వారం నాకు బ్రేక్ వచ్చింది, తిరుపతి వెళ్ళాను. మీ అందరికీ తెలిసిందే కదా. సో తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు వెంటనే వర్క్స్, పూజలు, క్లీనింగు ఇవన్నీ ఉండడం వల్ల వెంటనే వెళ్దామా వద్దా అని చెప్పేసి నేనైతే ఆలోచించలేదు. నార్మల్గా ఒక వారం వెళ్తాము అనుకుంటే నేను ఇంకో వారం ముందు నుంచి నేను ప్రీ ప్రీ ప్లాన్గా ఉంటాను. అంటే టికెట్ బుక్ చేసుకోవడము అంతా అవన్నీ కూడా అనమాట. సో ఈ ఫోర్త్ వీక్ కోసం నేను స్కిప్ చేసిన తర్వాత తిరుపతి వచ్చిన తర్వాత తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వెళ్దామా వద్దా అని చెప్పేసి ఆలోచించుకుంటూ శుక్రవారం రాత్రి వరకు నేను అనుకోలేదు వెళ్దామా అని చెప్పేసి, వెళ్ళకూడదని అనుకున్నాను. బట్ ఎందుకో నైట్కి నైట్కి పడుకునే ముందు నార్మల్గా నేను టికెట్స్ చూశాను, ఏమైనా ట్రైన్స్ ఉన్నాయా మార్నింగ్ వెళ్ళడానికి అని చెప్పేసేసి. సరే బుక్ చేసి ఉంచేద్దాము, మార్నింగ్ మెలకువ వస్తే కూడా వెళ్దాంలే, లేదంటే లేదు. అప్పటికి బాగా అలసిపోయాను అనమాట. ముందు రోజు శుక్రవారం నాడు నేను అనఘాష్టమి వ్రతం చేసుకొని పడుకునేసరికి నైన్ థర్టీ అయిపోయింది నైన్ థర్టీ అయిపోయింది. అప్పుడు పడుకునే ముందు టికెట్స్ చూసాను ఏమైనా ఉన్నాయని చెప్పేసేసి. సో మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి వందే భారత్ ట్రైన్కి టూ టికెట్స్ ఉన్నాయన్నమాట, సెకండ్ ఏసీ. సరే అని చెప్పేసేసి బుక్ చేసాను. మెలకు వస్తే వెళ్దాము, లేదంటే టికెట్ క్యాన్సిల్ చేద్దాంలే అనుకున్నాను. బట్ నా వరకు నేనైతే ట్రై చేద్దాం అనుకున్నాను. లక్కీగా నాకు మెలకు వచ్చింది. ఆ రోజు రాత్రి పెద్ద తుఫాను, ఉరుములు మెరుపులు, ట్వెల్వ్ థర్టీ నుంచి కూడా నాకు మెలకు వచ్చేసింది. ఇంకా పడుకుందాంలే అనుకున్నా కానీ ఇంకా నాకు అలారం నేను టూ ఓ క్లాక్ అలారం పెట్టుకున్నాను. ఇంకా పడుకుంటే నిద్ర రావట్లేదు, కరెంటు పోయింది. ఉరుములు ఉరుములు మెరుపులు మొత్తం పెద్ద పెద్ద సౌండ్ అనమాట. ఇంకా అందువల్ల ఇంకా పడుకోకుండా పావుతక్కువ రెండుకి ఇంకా లేసేసేసి ఇంక దీపం పెట్టుకుని వెళ్దాం అనుకున్నాను వెళ్ళేటప్పుడు, కాబట్టి శనివారం కదా దీపం పెట్టుకుని వెళ్దామని చెప్పేసేసి. సో ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకుని స్నానం చేసుకొని దీపారాధనకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకుని మూడు అయిన తర్వాత దీపం పెట్టుకున్నాను. నేను ఏదైనా ఊరు వెళ్ళాల్సి వస్తే కనుక నేను ఎప్పుడూ కూడా ఇంట్లో మూడు తర్వాత దీపం పెడతాను, మూడు లోపు అయితే నేను దీపం పెట్టను. ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే కనుక మూడు మూడు లోపు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే కనుక జస్ట్ అగరబత్తి చూపించేసేసి దండం పెట్టేసి వెళ్ళిపోతాను తప్పించి మూడు ముందైతే కనుక నేను దీపం అయితే అసలు పెట్టను, అట్లా పెట్టకూడదు కూడా. సో ట్వెల్వ్ థర్టీ నుంచి నాకు మెలకువ వచ్చింది. అంతకు ముందు నుంచి కూడా ఉరుములు మెరుపులు వస్తున్నట్టుగా ఉన్నాయి. బహుశా కరెంటు పడడం వల్ల నాకు మెలకువ వచ్చిందేమో. ఇంకా లేచి దీపం పెట్టుకొని ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాను. యాక్చువల్లీ నేను లేచిన తర్వాత కూడా రెండున్నర దాకా వర్షం పడుతూనే ఉంది.
సరే పూజ అయితే కనుక నాకు ఫోర్కి నాకు పూజ అయిపోయింది. త్రీకి స్టార్ట్ చేశాను. మొత్తం అభిషేకాలు పూజ అంతా కూడా అయిపోయింది. క్లీనింగ్ ఏం పెట్టలేదు, అన్నీ కిచెన్లో పెట్టేశాను. తర్వాత తర్వాత చేసుకుందాంలే ఈవినింగ్ అనుకున్నాను. బట్ ఏంటంటే నాకు వెళ్ళడం మీద ప్రాబ్లం కాదండి. నైట్ అనుకోండి అక్కడ వాడపల్లి ఎట్లా ఉంటుందంటే డే టైము చాలా క్రౌడ్ ఉంటుంది, తిరగలేము చుట్టూ కూడా. పోనీ బేగా తిరిగిసినా సరే, ఏడు ప్రదక్షిణలు చేసేసినా సరే లోపల దర్శనము చాలా టైం పడుతుంది మనకు. ఆ వెయిటింగ్ అంటే బాగా కొంచెం ఇది అలవాటు తక్కువ అనమాట వెయిటింగ్ అంటే ఏదైనా సరే. ఇంకా నైట్ మార్నింగ్ వెళ్ళిపోతుంటాను కదా నేను, మార్నింగ్ వెళ్ళిపోతే ఎట్లా ఉంటుందంటే ట్వెల్వ్ కల్లా స్నానం చేసేస్తాము, పోయి లైన్లో కూర్చుంటాము. సుప్రభాతం అయిన తర్వాత ఒక అర్ధ గంటలో మనకి దర్శనం అయిపోతుంది. ఇది అట్లా కాదు, డే టైం అయితే కనుక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పడుతూనే ఉంటుంది. ఎందుకంటే చూస్తున్నాం కదా నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అన్నీ కూడా, అందులో భయపడ్డాను. సరే ఇంకా ఎట్టగలకు వెళ్ళలేను అనుకున్నాను. స్వామి అయితే లాక్కుని వెళ్ళిపోయి ఆ స్టేషన్లో కూర్చోబెట్టేశాడు, ట్రైన్ అయితే ఎక్కించాడు అనమాట. అప్పటికి నేను ఫో ట్రైన్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి నేను ఫైవ్కి బయలుదేరిన అర్ధ గంటలో వచ్చేవచ్చు ఎంత నెమ్మదిగా వచ్చినా. బట్ నేను వెంటనే వర్షం ఒకవేళ వర్షం పడుతుందని పడుతుందని భయపడి ఇంకా ముందే బయలుదేరాను. వర్షం తగ్గిందని చెప్పేసి బయలుదేరినా కూడా దారిలో వచ్చేసరికి మళ్ళీ వర్షం పడింది, తడిసిపోయాను. సరే తడిసినా ఎలాగైనా సరే డే టైం జర్నీకి వెళ్దామని ఇంకా సిద్ధమైపోయి ఇంకా నేనైతే స్టార్ట్ అయ్యాను అనమాట. నైట్ దర్శనానికి వెళ్ళాలనుకోండి, నైట్ వెళ్ళి అక్కడ అక్కడ ఉండిపోయి మార్నింగ్ దర్శనం తెల్లవారుజామున నేను దర్శనం చేసుకొని మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కేసేసి నేను మధ్యాహ్నం ఒంటి గంటకల్లా ఇంటికి వచ్చేయచ్చు. ఇది అలా కాదు, డే టైం అంటే ఎలా ఉంటుందంటే దర్శనం ఏ టైం అవుతుందో తెలియదు, ఇంటికి ఏ నైట్కి వస్తానో తెలియదు. ఒకవేళ ఎంత లేట్గా వచ్చినా సరే నెక్స్ట్ డే సండే హాలిడే లేండి. బట్ నైట్ బేగా కొంచెం బేగా పడుకుంటే మార్నింగ్ కొంచెం బేగా లే లేచి ప్రశాంతంగా వర్క్స్ చేసుకోవచ్చు, అదొక టెన్షను. బట్ అట్ లాస్ట్ నేను వెళ్తానో లేదో అని అనుకుని ఒక మైండ్లో పెట్టుకున్నాను, ఆఖరి నిమిషం వరకు వెళ్తానో లేదో అనుకున్నాను. అండ్ ఫైనల్లీ స్వామి అయితే లాక్కెళ్ళిపోయాడు. లేదు నువ్వు వచ్చేసి అని చెప్పేసి దర్శనానికి నన్ను లాక్కెళ్ళిపోయాడు. అండ్ చెప్పాను కదా ట్రైన్ అయితే నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ట్రైను. బట్ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఎంత టెన్షన్తో బయలుదేరినా సరే దర్శనం ఏ టైంకి అవుతుంది ఏంటని నేను అనుకుని భయపడుతూ వెళ్ళినా సరే ఏంటంటే కొంచెం రిలాక్సేషన్ ఏంటంటే వెదర్ నాకు సపోర్ట్ చేసింది. ఈ త్రీ టైమ్స్ నేను వెళ్ళాను కానీ నాకు ఒక్కపోత, ఒక లెక్కలో ఒక్కపోత. నైట్ టైము వెళ్తున్నాను కదా, ఆటోలో ఎక్కి కూర్చుంటే ఆటోలో స్మెల్, స్వెట్టింగ్ స్మెల్ అందరి దగ్గర నుంచి కూడా. పోనీ స్నానం చేసేసి వెంటనే రిలాక్స్ అవుదాము అంటే స్నానం చేసేసి ప్రదక్షిణాలు చేసేసి లోపల కూర్చున్నామా వెంటనే సెట్టింగ్ స్వెట్టింగ్ మనకి అదొక చిరాకు చిరాకుగా ఉంది. బట్ అవేం చిరాకు లేకుండా ప్రశాంతంగా వెదర్ కూల్గా ఉంది. వైజాగ్లో అంత పెద్ద వర్షం పడింది, అన్నవరం వరకు అంత వర్షమే ఉంది. బట్ రాజమండ్రిలో ఏంటంటే అసలు వర్షం లేదంట. అంటే వేరే వేరే ప్లేస్లో ఉంది, వేరే వేరే ప్లేస్లో లేదనమాట. బట్ స్టేషన్ నుంచి వాడపల్లికి వాడపల్లికి వెళ్ళే రూటుకి కొంచెం దగ్గర ఉంటుంది అనమాట, ఒక టెన్ కేఎం అవతల వరకు కూడా. అక్కడ దాకా వర్షం ఏమి లేదు. అక్కడ ఏదో బ్రిడ్జి వస్తుంది, అది అక్కడ నుంచి కొంచెం మళ్ళీ అప్పుడప్పుడే జస్ట్ చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తానంటే ఇది ఈ బ్రిడ్జి ఆ రూట్ అంతా కూడా ఏంటంటే త్రీ వీక్స్ నేను వెళ్ళాను కదా, త్రీ వీక్స్ వెళ్ళినప్పుడు స్టేషన్ ఆ నియర్ దాటిన తర్వాత అక్కడ వరకు కొంచెం వెలుగు అనేది ఉంటుంది. ఆ తర్వాత నుంచి మొత్తం చీకటండి. రాత్రులు ప్రయాణం వెళ్ళాను కానీ అదంతా బాగా విలేజ్ అంట, అదంతా కూడా ఒక్క లైట్ లేదు, మొత్తం చీకటి. ఆటో లైట్ తప్పించి, అటు నుంచి ఏమైనా వెహికల్స్ వస్తే ఆ లైట్ తప్పించి, ఆ పక్కన ఏముంది, ఆ పక్కన ఏ చెట్టు ఉంది, ఏ పుట్ట ఉంది, ఏ షాప్ ఉంది కూడా తెలియ తెలిసేది కదనమాట, అంత చీకటి. బట్ వెలుతురులో వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. జస్ట్ అందుకే మీకు చూపిద్దామని చెప్పి అదంతా నేను వీడియో వీడియో తీస్తున్నాను. బట్ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉందండి. అసలు ప్రశాంతంగా కూర్చున్న ఆటోలో మాత్రము సరే ఏ టైం అయినా పర్లేదులే ఎక్కడ అని అనుకున్నాను. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ ఎక్కాను. ట్రైన్ అయితే కనుక సెవెన్ ఫిఫ్టీకి సెవెన్ ఫిఫ్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ దిగాను. త్రీ అవర్స్ జర్నీ దిగేసేసి ఇంకా అక్కడ నుంచి నేను వాడపల్లి అయితే వెళ్ళిపోయాను. వాడపల్లి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయ్యిందనమాట. సో ఎయిట్ థర్టీకి వాడపల్లికి వెళ్ళిపోయాను. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ వర్షం కొంచెం వర్షం స్టార్ట్ అయ్యింది. వాడపల్లి టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి చినుకులు కొంచెం పెద్దవైనాయండి. ఓకే, ఇంకెలాగా తడిస్తే తడవని ఏం పర్లేదు, జనాభా మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు, మీకు చూపిస్తాను చూడండి. బట్ తడుస్తా ఖచ్చితంగానా, అదైతే నాకు తెలిసిపోతుంది. బట్ గ్యాప్ తీసుకుందాం అనుకున్నా కానీ గ్యాప్ వద్దు, తడిస్తే తడని ఎలాగైతే పర్లేదు అని చెప్పేసి ఇంకా లైన్లోకి వెళ్ళిపోదాము, ప్రదక్షిణలు చేద్దామని చెప్పేసి ఇంక నేను లైన్లోకి అయితే వెళ్ళిపోయాను. చూసారు ఎంత జనం ఉన్నారో. ఇది ఇంకా మీకు ఒక సైడ్ చూపిస్తున్నాను, ఇంకా మొత్తం త్రీ సైడ్స్ ఉంటుంది, అటు ఇంకా చూపించలేదు. సో అటు నుంచి వస్తున్నారు కదా, సో వాళ్ళు అందులో ఏంటంటే ప్రదక్షిణలు చేసుకుని వస్తున్న వాళ్ళు ఇటు నుంచి వెళ్తున్నారు కదా, ఇంకా ప్రదక్షిణలు చేయడానికి వెళ్తున్నారు, ఇంకా స్టార్ట్ చేయాలి లైక్ నాలాంటి వాళ్ళు అనమాట. ఆ లైన్ చూసి మనసులో కొంచెం భయం అయితే మొదలైంది. ఎంతమంది ఉన్నారు, ఎప్పుడవద్దురా బాబు, ఏటా ఇంటికి వెళ్ళిపోతాం లేదా, ట్రైన్ టికెట్ అయితే బుక్, సాయంత్రానికి మళ్ళీ రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నాను. ఆ టైంకి నేను అందుకోగలనా లేదా, దర్శనం ఏ టైంకి అవుతుందో, ప్రదర్శనలు ఏ టైంకి అవుతాయో మళ్ళీ మనసులో పక్క భయం ఉంది. బట్ ఇంకా అవన్నీ ఆలోచించకుండా ఇంకేం చేశానంటే ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే మొత్తం మనం ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క కాయిన్ వేయాలంట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారండి, ఏంటో అర్థం కావట్లేదు. కాయిన్ ఆ నెంబరింగ్ కోసం అని అంటున్నారు, ఒక్కొక్కరు అంటున్నారు ఖచ్చితంగా కాయిన్ వేయాలి అని అంటున్నారు, ఒక్కొక్కరు ఏంటంటే అది ఫస్ట్ నుంచి వచ్చిన ఆనవాయితీ అండి అలా వేయాలి అని అంటున్నారు. ఎవరి మాట నమ్మాలో అర్థం కాదు. బట్ మనం ఫస్ట్ డే వన్ ఏదైతే స్టార్ట్ చేసామో అదే కంటిన్యూ చేయాలని చెప్పేసి మైండ్లో పెట్టేసుకొని ఇంకా ఎవరైనా అనుకున్నా సరే అలా అనుకుని ఏమైనా అనుకుని కానీ నేనైతే కనుక ఫస్ట్ వీక్ ఏదైతే స్టార్ట్ చేశానో ఇంకా అలాగే స్టార్ట్ చేశాను అనమాట. సో మొత్తం ప్రదర్శనలు అన్నీ కూడా చేస్తాను. చేసిన తర్వాత నేను ఏంటంటే మీ అందరికీ తెలిసిందే కదా మనకి అలంకారం అంటే ఎంత పిచ్చో, దట్టు ఆ ఏడుకొండలవాడు అంటే మనకి ఎంత ఇది. అందుకోసం అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే ప్రతి వారం కూడా నేను అక్కడ ఒకరిని పెట్టుకున్నాను, ఒక షాప్ అతన్ని చూస్ చేసుకున్నాను. సో వాళ్ళకి చెప్పాను, ఒక వారం తీసుకున్నప్పుడు చెప్పాను వాళ్ళకి, నేను ఏడు వారాలు వస్తాను, ఒక్కొక్క వారం నాకు ఒక్కొక్క రకం పువ్వులు కట్టేసి పెట్టి పెట్టండి అంటే వాళ్ళు బల్క్లో అమ్మరు, ఎక్కువ ఎక్కువ మూరలు అయితే అమ్మరు, తక్కువ తక్కువ అమ్ముతారనమాట. మనకి ఏమైనా ముందుగా కావాలంటే ముందుగా చెప్పాలి. సో నేను వాళ్ళకి చెప్పేసాను, నన్ను నాకు ఇలాగ ఒక్కొక్క వారం ఒక్కొక్క రంగు పువ్వు కావాలి, మొత్తం ఇలా పదిహేను మూరలు చొప్పున కావాలని చెప్పేసి అని అన్నాను. వాళ్ళైతే ఓకే అని అన్నారు అనమాట. సో నేను ఫస్ట్ త్రీ వీక్స్ నుంచి కూడా ఒక వారము సంపంగి చామంతిలో ఒక వారము, విరజాజి మళ్ళీ అలాగే తీసుకెళ్ళాను అనమాట. సో ఏవి తీసుకెళ్ళినా సరే ఖచ్చితంగా పక్కన తులసిమాల అయితే ఉంటుంది. సో ఈ ఫోర్త్ వారం నేను ఏం తీసుకెళ్ళానంటే ఇరవై మూరల కనకాంబరాలు, ఒక పది మూరల తులసిమాల అవన్నీ కూడా పెట్టి ఒక పెడ అరటిపళ్ళు, అలాగే కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఏంటంటే పళ్ళెంలో పెట్టుకుని తీసుకెళ్తున్నాను. నా అక్కడ ఎవరు అలా తీసుకొస్తలే, నేను ఒక్కనే తీసుకెళ్తున్నాను. ఈవెన్ నేను తీసుకెళ్ళిన పువ్వులు కూడా స్వామికి అయితే అలంకరిస్తున్నారు, ఖచ్చితంగా అలంకరిస్తున్నారు. అది నేను పక్కన నించోబెట్టి చూడొచ్చు అనమాట అది. సో మొత్తం ఇరవై మూరలు అయితే కట్టించాను. మొత్తం అంతా కూడా బాగా కట్టారు. మో కనకాంబరాలు మాత్రం మూర చక్కగా బాగా కట్టారు. ఫ్రెష్గా పూలు అయితే బాగున్నాయి. మొత్తం నాకు ఇరవై మూరలు కూడా వాళ్ళు ఎంతకి ఇచ్చారంటే టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ తీసుకున్నారు. బేరం ఆడుకున్నానులేండి, ఇంకా నాన్ లోకల్ కాబట్టి తప్పదు, తప్పని పరిస్థితి. ఇంకా అందుకని అవన్నీ పట్టుకొని ఇంకా నేను బయలుదేరాను. అక్కడ టెంపుల్ దగ్గర ఏంటంటే మనకి దర్శనాలు ఫ్రీ దర్శనము, ఫిఫ్టీ రూపీస్ దర్శనము, టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనము, వెయ్యి నూట పదహారులు వేదాశీర్వచనము, ఈ నాలుగు ఉంటాయన్నమాట. నేను ప్రతి వారం కూడా టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి వెళ్తాను. అది మనకి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ వా ఈ వారం ఏంటంటే డే టైం కదా, కొంచెం జనం అయితే ఉన్నారు. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత నాకు దర్శనానికి గంటన్నర టైం పడ్డది. చాలా లక్కీ అనుకుంటా అనుకోవచ్చు. ఆ జనాన్ని చూస్తే నేను నేనైతే కనుక ఏ సాయంత్రం అయిపోద్దో ఐదారు గంటల టైం పడుద్దో అనుకున్నాను. బట్ గ అరగంట దాకా లైన్ అయితే కల కదలలేదు, కొంచెం కొంచెంగా కదిలింది, చీమ కదులుతున్నట్టుగా కదిలింది. ఇంకా అరగంట తర్వాత ఇంకా లైన్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలిగింది కదిలింది అనమాట. సో గంటన్నరలో మొత్తం దర్శనం అంతా అయిపోయింది. సో బయటకు వచ్చి చెప్పాను కదా, ఆ పూలన్నీ వాళ్ళకి ఇచ్చేసాను. అరటిపళ్ళు అక్కడ అందరికీ కూడా పంచాను అనమాట. ఒక రెండు అరటిపళ్ళు నేను తినేసేసి మిగతావన్నీ అక్కడ అందరికీ పంచాను. బయటకు వచ్చి చూస్తే ఎండ ఘోరంగా ఉంది ఎండ. అదేట్రా బాబు మార్నింగ్ అంతలా వర్షం పడిపోయింది, వెంటనే ఎండ ఏంటి అనేసి అనుకున్నాను. బట్ ఓకేలే, మన దర్శనం మన దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇంకా బేగా స్టేషన్కి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోవచ్చు బేగా అనుకున్నాను. యాక్చువల్లీ నేను బే లేట్ అవుతుందని చెప్పేసి సాయంత్రము సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్కి రిజర్వేషన్ చేసుకున్నాను. బట్ నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి నైన్ థర్టీకి లోపలికి వెళ్ళాను. లెవెన్ కల్లా బయటకి అయితే వచ్చేసాను అనమాట. సో చూసాను ట్రైన్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి. ఈ లోపు అయితే ట్రైన్స్ ఏమీ లేవు. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఉంది. సిక్స్ ఓ క్లాక్కి రిజర్వేషన్ చేసిన ట్రైన్ క్యాన్సిల్ చేసి ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్కి రిజర్వేషన్ చేసుకున్నాను. వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. ఇంకా రిజర్వేషన్ అప్పటికప్పుడు చేసుకొని ఇంకా బయటకు వస్తూ ఉంటే అక్కడ మొక్కలు అమ్ముతున్నారండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అంటున్నారు, బ్రో మీరు ఇంటి దగ్గర మొక్కలు వేయచ్చు కదా అని చాలామంది ఎప్పటి నుంచో అంటున్నారు. నాకు ఆ ప్లానింగ్ అయితే ఉంది. బట్ బయటికి వెళ్ళే ప్రయత్నాలు, ఆఫీసు, ఇల్లు, ఇంట్లో క్లీనింగ్తో నాకు సరిపోతుంది. ఇంకా బయట పని అంటే నా వల్ల కావట్లేదు. అందుకే నేను వేరే మనిషిని పెట్టుకోవాల్సి వస్తుంది.
సరే ఇంకా ఫైనల్ లాస్ట్ అలాగే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మొక్కలు వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇంకా నాకు మూడు వారాలు ఉన్నాయి కదా, ఇక మీదటి నుంచి వారానికి రెండు మూడు మొక్కలు చొప్పున తీసుకుని వెళ్ళినా మనకి మంచిగా మొక్కలు అయితే అవుతాయి కదా. అంటే నాకు అక్కడ దొరక కాదు, అక్కడ చాలా ఎక్కువ కాస్ట్. అక్కడికి ఇక్కడికి దగ్గర దగ్గరగా మనకి two hundred three hundred rupees తేడా ఉంటుందన్నమాట, అంత డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ నేను రెండు మొక్కలు కొన్నానండి, సంపింగ మొక్క, గన్నేరు మొక్క కొన్నాను. సంపింగ మొక్క ఇక్కడ మనకి వంద రూపాయలకి ఇచ్చారు, నూట యాభై అలా చెప్పారు. ఇంకా బేరం ఆడితే తగ్గిస్తారేమో, సరే వాళ్ళు కూడా బ్రతకాలి కదా, మరి మనం చీప్గా ఆడకూడదని చెప్పేసి నేను ఇంకేం చేశానంటే సంపంగి మొక్క వంద రూపాయలకి అడిగాను, ఇచ్చేశారు. అలాగే గన్నేరు మొక్క నాకు చాలా ఇష్టం అండి, మీ అందరికీ తెలుసు కదా గన్నేరు పువ్వు నాకు ఎంత ఇష్టమో, పింక్ కలర్ గన్నేరు పువ్వులు, అది అదొకటి, ఆ రెండు తీసుకున్నాను. గన్నేరు మొక్క ఎంత అనుకున్నారు, ట్వంటీ రూపీస్ అట. ఈ ఈ విషయం నేను మా మా నాన్నగారికి ఫోన్ చేసి చెప్పాను. చెప్తే అదేదో ఊరు అన్నారు, కడి కడియపులంక. కడియపులంకలో అయితే ఇంకా తక్కువగా ఉంటాయండి, అక్కడ నుంచి అక్కడ నుంచి అందరూ తీసుకెళ్ళి అమ్ముతారని అన్నారనమాట. సర్లే ఇంకా మరి అంత దూరం మనం వెళ్ళాం కదా, మనకు దొరికిన దగ్గర తీసుకోవాలని చెప్పేసి ఇలాగ ఇటు రెండు ఈ రెండు మొక్కలు తీసుకున్నానండి. సంపంగి మొక్క ఒకటి, గన్నేరు మొక్క ఒకటి తీసుకున్నాను. ఇంటికి తీసుకెళ్ళాక వేసేద్దాము, రేపు ఆదివారం కదా వేసేద్దామని చెప్పేసి అనుకుని ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఇంకా మొక్కలు తీసుకుని స్టేషన్కి వచ్చేసేసి ట్రైన్ అయితే కనుక ఆ ట్రైన్కి త్రీ అవర్స్ టైం ఉంది, ఫోర్ ఓ క్లాక్కి ట్రైను. నేను స్టేషన్కి ట్వెల్వ్ థర్టీకి వచ్చేసాను అనమాట. ఇంకా భోజనం చేయలేదు, ఏకాదశి నెక్స్ట్ డే ఉపవాసము, అర్ధ ఉపవాసం ఉందాం అనుకున్నాను, పూర్తిగా కాదు, అంటే నైట్ తినేసేసి నెక్స్ట్ డే ఒక హాఫ్ డే ఉందాం అనుకున్నాను. ఏకాదశి అయితే పూర్తిగా ఉంది, సండే పూర్తిగా ఉంది, అర్ధ ఉపవాసం చేద్దాం అనుకున్నాను. నేను ఇప్పుడు ఏకాదశి చేస్తున్నాను కాబట్టి ఇంకా శనివారం నాడు ఏం తినలేదు నేను. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఫోర్కి ట్రైన్ ఎక్కాను. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంక ఇంటికి వచ్చి ఇంకే పని పెట్టుకోలేదండి, చాలా పని ఉంది ఇంట్లో, కానీ ఏ పని పెట్టుకోలేదు. ఇంకా స్నానం చే తలస్నానం చేస్తాను, హాట్ వాటర్ పెట్టుకొని స్నానం చేస్తే వెంటనే నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా ఉపవాసం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ లేవాలంటే ఏదో ఒకటి తినాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో మామిడిపళ్ళు ఉన్నాయి, ఒక మామిడిపండు తీసి తినేస్తున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ నాకు ఏకాదశి పూజ ఉంటుంది కాబట్టి బేలేసి పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకా బేబేగా పడుకుని పోయానండి. చాలా అలసిపోయాను నిజంగా చెప్తున్నా. నెక్స్ట్ టైం నుంచి ఇట్లా కాదు, ప్లా ప్లాన్గా వెళ్ళాలి. ఎందుకంటే మనం లాంగ్ కాబట్టి లోకల్లో అయితే పనుకో పర్లేదు, బండి మీద వెళ్ళొచ్చవచ్చు. ఇలా ట్రైన్ మీద వెళ్ళి ఆటోలు దిగి మళ్ళీ ఆటో ఎక్కి అంటే కొంచెం స్ట్రైన్ అవుతాము, దట్టు మళ్ళీ ఇంటికి వచ్చాక రెస్ట్ ఉండదు అనమాట. సో ఇట్లా కాదు అని చెప్పేసి ఒక వారం నుంచి మనం ప్లాన్గా పెట్టుకోవాలని చెప్పేసి అనుకుని నాకు తెలిసి వచ్చింది. బట్ ఎలాగైనా సరే నాలుగు వారాలు అయితే అయిపోయినాయి సక్సెస్ఫుల్గా. సో మళ్ళీ నెక్స్ట్ వారం చూసుకోవాలి. సో ఇదండి, మళ్ళీ మళ్ళీ బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు నమస్తే.